Hello అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు నేను గోంగూర పులావ్ చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీంట్లో కాంబినేషన్గా నేను చికెన్ కర్రీ చేశాను. ఇప్పుడు శ్రావణ మాసంలో చికెన్ కర్రీ తినని వాళ్ళైతే గన మిల్ మేకర్ కర్రీ అట్లా చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. వెజ్ కర్రీ కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఈ పులావు. నేనైతే చికెన్ కర్రీ చేశాను. ముందుగా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా పులావ్ చేయడానికి ఫస్ట్ పెనం తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఆనియన్ ఒకటి వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయిపోవాలి చూడండి. ఇట్లా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకునేసేయాలి ఇదంతా. ఇంకా అదే ఆయిల్లో మనకి మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని, ఇంకా మీ దగ్గర ఏమైనా ఉంటే వేసుకొని, జీలకర్ర ఇవన్నీ పచ్చిమిర్చి వేసిన తర్వాత బాగా ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ మసాలా దినుసులు వేస్తే కనుక ఏవి స్కిప్ చేయకుండా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత జీడిపప్పు ఒక 15 జీడిపప్పులు వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకునేది అయితే టేస్ట్ బాగుంటుందండి పులావు. ఇంకా అదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమోటా సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్, రుచికి తగినడు సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని అంతా బాగా కలిపేసి బాగా మగ్గనివ్వాలి. ఇది ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. అన్నీ ఒకసారి వేస్తే మాత్రం బాగుండదు. ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేయించుకొని పొడి చేసుకున్నది ఒక టేబుల్ స్పూన్ వేసాను. అదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా బాగా శుభ్రం చేసి కడుక్కున్న గోంగూరనైతే గన ఇంకా దీంట్లో వేయాలి. ఈ గోంగూర చాలా పుల్లగా ఉంది. నేను మొన్న పచ్చడి చేసినప్పుడు చూసాను, అందుకనేసి నేను కొంచెంగా తీసుకున్నాను. మీరు పులుపుని బట్టి గోంగూర తీసుకోండి. మీ దగ్గర కొంచెం పులుపు తక్కువ ఉండే గోంగూర అయితే ఎక్కువగా తీసుకోవచ్చు. నేను కొంచెంగానే తీసుకున్నాను, మరీ ఎక్కువ పుల్లగా ఉంటే బాగుండదు అనేసి. ఇంక ఇదంతా బాగా పెనంలో వేసేసి ఇది కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. కలిపేసి మూత పెట్టేసి సిమ్లోనే ఒక 5 మినిట్స్ పెట్టేసినామంటే బాగా మగ్గిపోతుంది. నేను పక్కన కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి రైస్, అందుకని హాట్ వాటర్ అయితే పెట్టుకునేసినాను కుక్కర్లో. వాటర్ కూడా బాగా కాగిపోయినాయి. ఇంకా ఇంకొక పక్కన రైస్ అయితే 1 అవర్ ముందే నానబెట్టుకుని పెట్టుకున్నాను బాస్మతి రైస్, అవి కూడా బాగా నానిపోయినాయి. ఇంక ఇది చూడండి, ఇదంతా మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఈ మసాలాని తీసుకొచ్చి ఇప్పుడు హాట్ వాటర్లో బాగా మరిగే వాటర్లో వేసేస్తున్నాను. నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను అనేసి అందుకని రైస్ కుక్కర్లో వేసేసాను ఇదంతా మసాలా. మసాలా వేసేసి బాగా కలిపేసి ఒకసారి ఉప్పు కారం చూసుకొని ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకునేసేయాలి, మళ్ళీ వేయడానికంటే కష్టంగా ఉంటుంది కాబట్టి. ఇంకా బాగా వాటర్ తెల్లుతున్నప్పుడు మాత్రమే రైస్ వేయాలి, లేదంటే ముద్దగా అయిపోతుంది మనకు పలావు. అలా కాకూడదంటే బాగా ఎసురు మరుగుతూ ఉండాలి, అప్పుడు మాత్రమే రైస్ వేయాలి. నేను ఇంకా బాగా మరుగుతుంటే రైస్ బాస్మతి రైస్ బాగా ముందుగా నానబెట్టుకున్న దాన్ని ఇప్పుడు వేసేసి కలిపేసి అంతా టేస్ట్ చూసేసి మూత వేసేసాను. ఈ గోంగూర పులావ్ లేక నేను మిల్ మేకర్ కర్రీ చేయాలనుకున్నాను. కానీ సడన్గా మా హస్బెండ్ ఫోన్ చేసి నేను చికెన్ తీసుకొస్తున్నాను, చికెన్ కర్రీ చేస్తూ అని చెప్పారు. ఇంకా సర్లే అనేసి నేను చికెన్ కర్రీనే చేశాను. ఇక్కడ చూడండి, బాగా ఒక 80% అంతా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే పైన వేసేసి మళ్ళీ క్లోజ్ చేసేస్తున్నాను. ఇలా మధ్యలో వేసేసి క్లోజ్ చేసేసి ఒక 10 మినిట్స్ పెట్టేస్తే కనుక మనకు వేడి వేడి గోంగూర పులావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. వెజ్ కర్రీ అయినా బాగుంటుంది, నాన్ వెజ్ కర్రీ అయినా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. పులావ్ ఎలా ఉంది, బాగుందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులావ్ రెడీ అయ్యే లోపల నేను చికెన్ కర్రీ కూడా చేసేసాను, అయిపోయింది. ఇంకా వేడి వేడిగా ప్లేట్లో వేసుకుంటుంటే పులావ్ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ చాలా అంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేనైతే గోంగూర పులావ్ ఫస్ట్ టైం చేశానండి. ఎలా వస్తుందో ఏమో అని భయపడుతూ ఉన్నాను. కానీ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగొస్తుంది. చికెన్ కర్రీ కూడా సింపుల్గా చేశాను, ఎక్కువ మసాలా వేయకుండా, ఈ పలావ్లోకి బాగుంటుందనేసి. చూడండి ఎమ్మీ ఎమ్మీగా కలుపుకొని తింటుంటే జీడిపప్పు చికెన్ రైస్ చాలా ఎమ్మీగా ఉండింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.